ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. Tatwa Bharat కి స్వాగతం. భారతమాతకు జయం. సహోదరులారా, ఈరోజు W S P D అంటే వరల్డ్ suicide ప్రివెన్షన్ డే, అంటే ఆత్మహత్య నివారణ దినోత్సవం. ఇటువంటిది ఒక రోజు ఉంటుందని నాకు నిన్నటి వరకు అయితే అసలు తెలియనే తెలియదు. ఎందుకు ఈ ఆత్మహత్యలను నివారించడానికి ఒక దినం కావాల్సి వస్తుంది? దీనికి కారణం అతి వేగంగా, అంటే కోవిడ్ ఎంత విధ్వంసం సృష్టిందో సృష్టించిందో మనం చూసాం. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కోవిడ్ వల్ల భారతదేశంలో ఇప్పటి వరకు ఐదున్నర లక్షల మంది చనిపోయారు అధికార గణాంకాల ప్రకారం. కానీ అదే అధికార గణాంకాల ప్రకారం ఆత్మహత్యల వల్ల ఏడున్నర లక్షల మంది చనిపోయారు. అంటే మీరు గమనించండి, ఈ విపత్తు ఎంతటి విధ్వంసం సృష్టిస్తుందో, ఎంతమంది. ఇందులో ప్రధానంగా గమనించాల్సింది ఏమిటంటే పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న వాళ్ళు ఈ ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళలో ఎక్కువ శాతం ఉంటున్నారు. ఈ ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రధాన కారణాలు పేదరికం, రైతులు సరైనటువంటి పంటలు పండనప్పుడు ఆర్థిక భారాలు వాళ్ళ మీద పడిపోవడం, అదేవిధంగా ఇతరులతో పోల్చుకుంటూ తమ తాహతకు మించి అప్పులు చేస్తూ తమ జీవితాలని దుర్భరం చేసుకోవటం, పెరిగిపోతున్నటువంటి కుటుంబ సమస్యలు. అంటే మనం ఒకళ్ళని ఒకళ్ళు కన్విన్స్ చేసి బతకడం అనేది భారతదేశ సాంప్రదాయం. అయితే ఇప్పుడు ఎవరికి ఎవరు తగ్గేదేలే అంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు అంటే అడ్జస్ట్ అయ్యి బతకడం అనేది మర్చిపోతున్నారు. అందుకే అనేక రకాలైనటువంటి కుటుంబ సమస్యలు ఏర్పడుతున్నాయి. ప్రేమలో విఫలం, పెళ్లి విఫలం, ఈ విధంగా ఆత్మహత్యలను ప్రేరేపిస్తున్నాయి. విద్యార్థుల మీద పెరిగిపోతున్నటువంటి అధికమైన ఒత్తిడి, తల్లిదండ్రులనే ఆశలు నిలబెట్టలేకపోతున్నామేమో అని చెప్పి బలవన్మరణాలకే పాల్పడుతున్నారు. ఉద్యోగుల్లో అనిశ్చితి, మానసిక సమస్యలు, పెరిగిపోతున్న ఒత్తిడులు. పుట్టిన రెండు నెలల పిల్లవాడికి కూడా ఒత్తిడి ఉంటుంది అంటే గమనించండి మీరు ఏ స్థాయి ప్రపంచంలో మనం బతుకుతున్నాం. ఇది కాదు భారతదేశ జీవన విధానం. భారతదేశ సాంప్రదాయంలో ఎప్పుడూ కూడా కర్తవ్యం పాలించడానికి, పని చేయడానికి, అంటే కర్మను నిర్వర్తించడానికి వెనకడుగు వేసింది లేదు. ప్రయత్నం మన వంతు, ఫలితం దేవుడి వంతు అనేది చిట్ట చివరి వరకు మనం పాటిస్తూ ఉన్నాం.
అలా జరిగిపోతున్నంత వరకు ఎంతటి విపరీతమైనటువంటి బీదరికంతో భారతదేశం మగ్గిపోయినా సరే ఆత్మహత్యలు లేవు. కానీ దురదృష్టవశాత్తు మీరు పంతొమ్మిది వందల తొంభై నుంచి గణాంకాలు తీసుకుంటే పంతొమ్మిది వందల తొంభైలో ఏడు పాయింట్ ఏడు శాతం ఉన్నటువంటి ఆత్మహత్యల మరణాలు ఇప్పుడు పద్దెనిమిది శాతంకు పెరిగిపోయింది. అంటే మనం ఒకళ్ళతో ఒకళ్ళు పోల్చుకుని ఏ రకంగా మన జీవితాలని దుర్భరం చేసుకుంటున్నాం అనేది మనం గమనించవచ్చు. మరి దీనికి నివారణ ఏంటి? ఆత్మన్యూనత, ఆత్మవిశ్వాసం, ఈ రెండిట్లకి మధ్య ఉన్నటువంటి తేడానే ఇది. ఎందుకంటే ఇప్పుడు ఒత్తిడి పెరిగిపోతుంది, కుటుంబాలు చిన్నవైపోయినాయి. మీరు భార్య భర్త ఇద్దరు ఉద్యోగాలకు వెళ్తారు, ఇంట్లో పిల్లల్ని పట్టించుకునేటువంటి నాదుడు లేదు. ఎందుకంటే ప్రస్తుతం మారిన పరిస్థితుల్లో మనకి ఉమ్మడి కుటుంబాలు లేవు, వాళ్ళ ఆలనా పాలనా చూసే వాళ్ళు లేరు, వాళ్ళకి మంచి చెప్పే వాళ్ళు లేరు. మంచి చెప్పాల్సిన పాఠశాలలో కేవలం వాళ్ళు మార్కులు సంపాదించే యంత్రాల కింద మార్చేస్తున్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని తమ కలలు నెరవేర్చేటువంటి వాళ్ళగా చూస్తున్నారు తప్పించి అసలు వాళ్ళ గురించి ఏంటి, వాళ్ళ బాల్యం అడవి కాచిన వెన్నెలైపోతుంది. బాల్యంలో ఉండాల్సిన ఆటల పాటలు ఉండట్లేదు. వాళ్ళు డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతున్నారు, అదేవిధంగా కంప్యూటర్ గేమ్స్కి ఎడిక్ట్ అవుతున్నారు, ఫోన్ సైట్లకు ఎడిక్ట్ అవుతున్నారు, కేర్లెస్నెస్, నిర్లక్ష్యం, ఈ విధంగా వాళ్ళకి. ఎందుకంటే మనిషి ఆనందం వెతుక్కుంటాడు, ఆ ఆనందం ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర దొరకట్లేదు, పోనీ వాళ్ళకి మంచి చెప్పే స్కూల్లో దొరకట్లేదు. అందుకనే వాళ్ళకి ఏది దొరుకుతుందో అదే ఆనందం అనుకునేటువంటి పరిస్థితుల్లో ఈరోజు బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకని వాళ్ళకి ఏం వచ్చినా సరే వాళ్ళని నోరు తెరిచి వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. భర్త భార్యను పట్టించుకోవడం లేదు, భార్య భర్తను పట్టించుకోవడం లేదు, తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోవట్లేదు, పిల్లలు తమ తల్లిదండ్రులకి తమలోని బాధను చెప్పాలన్న విషయం వాళ్ళకి తెలియట్లేదు. బయట గురువులకి చెప్పే పరిస్థితి ఈరోజు లేదు. దీనివల్ల మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది. ఈ మానసిక ఒత్తిడి పెరిగిపోయి ఈ వికృతులు పెరుగుతున్నాయి. విదేశీ సంస్కృతి మన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. మీరు గమనించినట్లయితే పద్దెనిమిది వందల ముప్పై ఐదులో మెకాలే తెచ్చినటువంటి విద్యా విధానం భారతదేశాన్ని ఏ రీతిగా మార్చేసిందో మీరు గమనించవచ్చు. అప్పటి వరకు ప్రతి భారతీయుడు తనకు దొరికినటువంటి పనిని చేసుకునేవాడు. ఏ కుటీర పరిశ్రమలు అత్యద్భుతంగా వెలసిల్ని భారతదేశ జీడిపి ప్రపంచంలోనే అత్యధికంగా ఉండేది. కానీ మొట్టమొదటిసారి ఆ విద్యా విధానం వల్ల వాళ్ళకి కావాల్సినటువంటి గుమస్తాలను తయారు చేసుకునేటువంటి విద్యా విధానం వల్ల ఉద్యోగాలు పుట్టుకొచ్చినాయి. ఈ పుట్టుకొచ్చినటువంటి ఉద్యోగాలు మనకి ఉమ్మడి కుటుంబాలే అత్యంత బలమైనవి. కానీ ఈ ఉద్యోగాల వల్ల దూరదేశాలకి, దూర ప్రాంతాలకి వెళ్ళాల్సి రావటం, అక్కడికే తల్లిదండ్రులను తీసుకువెళ్ళలేని పరిస్థితి, పిల్లలు వచ్చి ఇక్కడ ఉందామంటే వాళ్ళ బ్రతుకు తెరువు దొరకని పరిస్థితి, చిన్న కుటుంబాలైనవి. ఆ చిన్న కుటుంబాల్లో ఇప్పుడు మారినటువంటి జీవన వ్యయాలు ప్రధానంగా రెండు వేల సంవత్సరం కంప్యూటర్ విప్లవం ఎప్పుడైతే వచ్చిందో సాఫ్ట్వేర్ రంగం అత్యధికంగా పెరిగిపోయింది, ఆర్థిక తారతమ్యాలు పెరిగిపోయినాయి. వాటి లక్ష్యాలని, ఆ జీవన వ్యయాలని అందుకోవడానికి సామాన్యుడు కూడా కష్టపడటం మొదలుపెట్టాడు. జీవన వ్యయాలు విపరీతంగా పెరిగిపోయినాయి. వాళ్ళలాగే మనం బ్రతకాలి అన్నటువంటి కంపారిజన్ పెరిగిపోయింది. దీనివల్ల విపరీత అన్ని రకాల రంగాల్లోనూ ఒత్తిళ్లు పెరిగిపోతున్నాయి. ఈ ఒత్తిడుల వల్లే ఆత్మహత్యలు జరుగుతున్నాయి. కరిగిపోయిన కాలం తిరిగి రాదు, పోయిన ప్రాణాన్ని తిరిగి పోయలేం. ఈ రెండు ఎంతో అమూల్యమైనవి. వీటిని ఎప్పుడూ కూడా మనం వదులుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. సాధించాలన్న ఆత్మవిశ్వాసం మనకుంటే సాధించే వరకు పోరాటం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే క్షరం అంటే ఎప్పుడైతే ఈ శరీరం అనేది నశించిపోతుంది, కానీ ఆత్మ శాశ్వతం. అందుకే అక్షరం అన్నారు. విద్య నేర్పాల్సింది వినయాన్ని, బ్రతకగలనన్నటువంటి ధైర్యాన్ని, అంతేగాని ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రేరేపించేదిగా ఉండకూడదు. అదేవిధంగా రైతు సమస్యలను సానుకూలంగా స్పందించడానికి రైతు భరోసాలు ఇచ్చినా, పెట్టుబడి వ్యయాలు ఇచ్చినా అది డబ్బుగా మారేసరికి ఆ డబ్బు దుర్వినియోగం అయ్యే పరిస్థితి ఉంది. దీన్ని ఎలా మార్చగలం అనేటువంటి దిశగా కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి జీవన విలువలు నేర్పడానికి ప్రయత్నం చేయాలి. జీవితం అంటే జీవించడమే అని నేర్పాలి. అది ఒక ప్రయాణం, దాన్ని ఆస్వాదించడం నేర్పాలి. ధన్యవాదాలు మిత్రులారా. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు మరింతమందికి షేర్ చేయండి. మీరు నా ఈ ప్రయత్నానికి శుభాభినందనలు తెలపాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరింత మందికి చేరుకుంటుంది. భారత్ మాతకు జయం. జై భారత్, జై హింద్.